కోటగిరి మరియు పోతంగల్ ఉమ్మడి మండలాల్లో తెలంగాణ బాపు, మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణ రథసారథి, BRS పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు 70వ జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఎక్స్ సర్పంచ్ ఎజాజ్ ఖాన్ మాట్లాడుతూ ఉమ్మడి పోతంగల్ మరియు కోటగిరి మండలాల్లో మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రశేఖర్ రావు, BRS పార్టీ వ్యవస్థాపకులు, తెలంగాణ తెచ్చిన చంద్రశేఖర్ రావు బలహీన బడుగు వర్గాల పేద ప్రజల ఆశా జ్యోతి అయిన ఆయన ఎరుగని రీతిలో బ్రహ్మాండమైన పథకాలను తెలంగాణలో అమలు చేసి ఇటు భారతదేశమే కాకుండా ప్రపంచంలో అందరి హృదయాలలో స్థానం కలిగి ఉన్న మన ఏకైక వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగిందని అన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న వారు BRS నాయకులు వైస్ ఎంపీపీ గంగాధర్ పటేల్, ఎంపీటీసీ వీరేశం, పత్తి లక్ష్మణ్, మాజీ సర్పంచ్ మాణికప్ప, ఎక్స్ సర్పంచ్ గట్ల విఠల్, ఎక్స్ AMC chairman Neeradi Gangadhar, party ముఖ్య కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
మాజీ ముఖ్యమంత్రి గౌరవనీయులు BRS అధినేత కె చంద్రశేఖరరావు గారికి ఇంకా తెలంగాణ ప్రజలు మద్దతు పుష్కలంగా ఉండాలి. రానున్న రోజుల్లో ఇంకా తన ప్రజా జీవితంలో ఇంకెన్నో సంక్షేమ పథకాలు ప్రజలకు అందిస్తూ మరలా తను దేశంలోనే కాదు ప్రపంచంలోనే అత్యున్నత స్థాయిగా తెలంగాణకు ఇచ్చిన సంక్షేమ పథకాలు ఈరోజు భారతదేశం గర్వించదగ చేసిన సంక్షేమ పథకాలను ఈరోజు అటు మహారాష్ట్రలో కానీ, ఇటు కర్ణాటకలో కానీ, తమిళనాడులో కానీ, ఉత్తర భారతంలో కానీ రైతుల పక్షాన ఈరోజు కేసీఆర్ గారి జన్మదినం మొత్తం దేశమంతా జరుపుకోవడం జరిగింది. BRS అధినేత గారు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదినం ఇట్టి సందర్భంగా తనకు వారి కుటుంబానికి ప్రజా జీవితంలో అన్ని విధాలుగా భగవంతుడు సహాయ సహకారాలు అందించి ఇంకా ముందుకెళ్లాలని కోరుకుంటూ మరి తెలంగాణ ఆశయాలు దేశానికే దిక్కుసూచిగా నిలుస్తాయని తెలుస్తూ మరి ఈ కేసీఆర్ గారి బర్త్డే సందర్భంగా వారికి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. జై జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం. తెలంగాణ.
ఈరోజు గౌరవ తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి, BRS పార్టీ అధ్యక్షులు, తెలంగాణ శాసనసభాపక్ష నేత శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి, తెలంగాణ యోధుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదినం, 70వ జన్మదినం ఈరోజు బాన్సువాడ నియోజకవర్గంలో కోటగిరి మండల్ పొతంగల్ గ్రామంలో జరుపుకోవడం జరిగింది. మరి తను నిండు నూరేళ్లు భగవంతుడు ఆయుష్ ఆరోగ్యాలు ఇవ్వాలి. తెలంగాణ ప్రజల కోసం మరి ఏదైతే 24 ఏండ్లు తన జీవితాన్ని అర్పితం చేసిండ్రో తెలంగాణ కోసం, మరి బంగారు తెలంగాణ నిర్మాణంలో ఏదైతే 10 ఏళ్ళు కృషి చేసి కష్టపడి తెలంగాణని మరి నిర్మాణంలో మరి అభివృద్ధి దిశలో ముందుకు నడిపిన శ్రీ చంద్రశేఖరరావు గారు ఈరోజు పేద ప్రజలను దృష్టిలో పెట్టుకొని తన బర్త్డే సందర్భంగా మరి ఏదైతే ఆటో కార్మికులు ఉన్నారో 1000 మంది ఆటో కార్మికులకు 1,00,000 రూపాయల చొప్పున ఈరోజు ఇన్సూరెన్స్ చేస్తా అని చెప్పడం జరిగింది తన బర్త్డే సందర్భంగా. అట్లనే ట్రై సైకిల్ కూడా పంచడం జరుగుతుంది తెలంగాణ భవన్లో. మరి ఇట్టి సేవ కార్యక్రమాలు మరి తన బర్త్డే సందర్భంగా రాష్ట్ర ప్రజలు మరి దేశ ప్రజలు మరి భారతదేశం మొత్తం కేసీఆర్ గారి బర్త్డే ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది.
జై తెలంగాణ, జై తెలంగాణ.
ఇటు కర్ణాటకలో కానీ, ఇటు మహారాష్ట్రలో కానీ, ఇటు మరలా ఉత్తర భారత్లో కానీ మరి కేసీఆర్ గారు రైతులు కానీ కేసీఆర్ గారి బర్త్డే ఘనంగా నిర్వహించ.